హలో హాయ్ అండి, welcome to Srilatha, welcome to another vlog. So ఈరోజు ఇంకో vlog ఏంటంటే ఇది దీపావళి ముందు రోజు అండి. సో దీపావళి ముందు రోజు వీడియో. సో ఇంకా నేను వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. అంటే షార్ట్ వీడియోస్ రెగ్యులర్గా పెడుతున్నా, బట్ ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. అంటే నాకు కూడా టైం సరిపోవట్లేదు. సో అందుకనేసి ఇంకా లాంగ్ వీడియోస్ ఎక్కువ షూట్ చేయట్లేదు. సో ఇదేంటంటే ఇంకా దీపావళి ముందు రోజు అన్నట్టు ఇంకా లైట్స్ అన్నీ పెట్టించేసామండి. ఇంట్లో లైట్లు అవన్నీ పెట్టించేసాను ఇంటికి. ఇంకా తర్వాత ఇంకా క్లీనింగ్ ఉంటుంది కదా, దీపావళి అంటేనే క్లీనింగ్. పండగలంటే మన ఆడవాళ్ళకు అసలు తీరిక అనేది ఉండదండి సీరియస్లీ. పండగ అంటే పండగ ఓకే, పూజలు వ్రతాలు అన్నీ ఓకే, అన్నీ హ్యాపీగా చేసుకుంటాము. క్లీనింగ్ వర్క్ ఉంటుంది చూసారా, అది మాత్రం నిజంగా పెద్ద హారబుల్. నాకైతే క్లీనింగ్ వర్క్ అంటేనే చాలా ఇదనిపిస్తుంది, కానీ తప్పది, ఇంకా చేసుకోవాలి. ఎవరు చేస్తారు, మన పని మనం చేసుకోవాల్సిందే కదా. సో ఇంకా తప్పదు, ఇంకా చేసుకోవాలి. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కానీ మనము ఖచ్చితంగా మన పని మనం <laughs> చేసుకోవాల్సిందే. సో ఇంకా బయట ఊడ్చేసానండి. బయట ఊడ్చేసి అంత అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నీళ్ళు చల్లి ముగ్గేసాను. సో ముగ్గేసిన తర్వాత ఇంకా వచ్చి నేను పాలు వేడి చేస్తున్నాను నేను. సో మాకు మార్నింగ్ పాల అబ్బాయి అక్కడ అక్కడ గోడ మీద పెట్టేస్తాడు. సో ఇంకా పాలు తీసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసాను. తర్వాత మళ్ళీ ఇంకా మేము బర్రె పాలే తాగుతామండి, ప్యాకెట్ పాలు తాగము. అంటే అంతకుముందు ప్యాకెట్ పాలు తాగుతుంటేమేమో కానీ నాకు నా బిడ్డ ఎప్పుడైతే పాలు తాగడం స్టార్ట్ చేసిందో, అంటే పాలు తాగడం తను బయట పాలు తాగడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి నేను బర్రె పాలేనండి. అప్పటి నుంచి బర్రె పాలు ఇస్తున్నా నేను. సో పాలల్లో మళ్ళీ నేను ఇంకేమీ కలపను, ఓన్లీ ప్లెయిన్ పాలే ఇచ్చేస్తాను నేను. అది ఇది ఏముండదు, కొంచెం లైట్గా బెల్లం కలిపిస్తాను నేను, అంతే. ఈ షుగర్లు అవి ఇవి ఎటువంటి అటువంటి ఏవి కలిపి ఇవ్వను నేను పాపకు. ఓన్లీ ప్లెయిన్ పాలు, లైట్గా బెల్లం వేసి ఇచ్చేస్తాను. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా మేము అదంతా క్లీన్ చేసేసాం కదా. తర్వాత నేను ఫస్ట్ లేవగానే నేను ఫ్రెష్ అవుతా, ఫ్రెష్ అయిన తర్వాత అంతా క్లీనింగ్ స్టార్ట్ చేస్తాను. సో ఇంకా ఇంతలో మా పాప కూడా లేచింది. మా పాప ఫ్రెష్ అయింది. ఫ్రెష్ అయిన తర్వాత వాటర్ తాగేసింది. వాటర్ తాగిన తర్వాత నేను బాదాంలు ఇస్తున్నాను. సో బాదం పొట్టు తీసి తీసేసాను. బాదం పొట్టు తీసి మళ్ళీ మా పాపకు ఇచ్చేసాను. మా పాప తిన్న తర్వాత మళ్ళీ పాలు యాజ్ యూజువల్ పాలు తాగుతుంది. పాలు తాగిన తర్వాత మళ్ళీ తను రాసుకోవడం ఏదో చేస్తుంది. తర్వాత మళ్ళీ స్నానం చేపించేస్తాను. స్నానం చేపించిన తర్వాత మళ్ళీ తను టిఫిన్ చేసుకుంటుంది. తను టిఫిన్ చేసే టైంలో నేను స్నానానికి వెళ్తాను. సో నేను రెడీ అయ్యి వచ్చే వరకంటే మా పాపది టిఫిన్ అయిపోతుంది. మా పాప రెడీ ఉంటుంది అన్నట్టు ఇంకా స్కూల్కి వెళ్ళడానికి. సో ఇంకా నేను కూడా వచ్చేసి నేను ఇంకా <laughs> రెడీ అయిపోయి మా పాపని డ్రాప్ చేసేస్తాను. సో ఇంకా మా పాపని డ్రాప్ చేసేసి నా వర్క్ నేను <laughs> నా వర్క్ నేను వెళ్ళిపోతాను. సో ఇది మా ఊరండి. సో ఇది మా ఊర్లో సెంట్రల్. సో ఈ ఇక్కడ మార్కెట్ బాగుంటుందండి. అంటే మార్కెట్ ఇక్కడ అంటే ఇట్లా పండగల ముందు రోజు నుంచి హడావిడి స్టార్ట్ అయిపోతుంది. ఏ పండుగన్నా రానివ్వండి, ఇక్కడ ఈ సెంట్రల్లో మార్కెట్లో సూపర్గా అసలు ఎన్ని దొరుకుతాయో అండి. మనకి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం దొరుకుతుంది మనకు ఇక్కడ. పండగ ముందు రోజు మాత్రం చాలా హడావిడి ఉంటుంది, చాలా హడావిడి ఉంటుంది. పండగ ముందు రోజు, పండగ రోజు కూడా చాలా హడావిడి ఉంటుంది. చూసారా ఎంత దీప దీపాలది <laughs> లైన్ ఉందో. సో మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి నేను, అంటే అంటే అమ్మే వాళ్ళు ఎంత ఫ్రాడ్ ఉంటారంటే, నేను ఆల్రెడీ తీసుకున్నాను, అంటే ముగ్గు తీసుకున్నాను నేను ముందు రోజు. సో ముగ్గు తీసుకుంటే వాళ్ళు అన్నీ వేసాము అన్నీ వేసాము అని అన్నారు. సరే అని నేను కూడా హడావిడిలో చూసుకోలేదు. చూసుకోకుండా నేను డబ్బులు కొట్టేశాను. తర్వాత ఈరోజు అంటే నేను ఒక రెండు రోజుల ముందే తెచ్చుకున్నా కలర్ ముగ్గులన్నీ. తర్వాత ఈరోజు నేను వీడియో తీసే రోజు ఇంకా అది ఎల్లో కలర్ది నీళ్ళలో కలిపి వేస్తారు కదా, సో అది వేసేద్దాము అంటే ఈరోజు వేస్తే రేపటికి కలర్ ముగ్గు వేయడానికి ఇంకా బాగుంటుంది కదా అనుకొని నేను అది చూసేసరికంటే అది లేనే లేదు. అది అమ్మే వాళ్ళేమో లేదు నేను పెట్టినా అని అన్నారు. ఇంకా నాకు చాలా బాధేసింది. ఎందుకంటే నేను ఏ ఐటమ్ అయినా వాళ్ళ దగ్గర తీసుకుంటాను అన్నట్టు, అంటే నమ్మకంతో తీసుకుంటాను నేను. సో అలా చేసేసరికంటే నమ్మకం పోయింది నాకు. మళ్ళీ తెల్లారి నేను వెళ్ళేసి అడిగాను నేను, సో నేను నిన్ను నమ్మి నీ షాప్కి వచ్చినప్పుడు నువ్వు ఇట్లా చేస్తావా, నీ మీద నమ్మకం పోతుంది, ఎంతమంది పిలిచినా రా మేడం రా మేడం అన్నా కూడా నేను వాళ్ళ దగ్గర తీసుకోలేదు, నీ దగ్గరకు వచ్చి తీసుకుంటే నువ్వు ఇట్లా చేస్తావా అంటే, అయ్యో కాదు మేడం నేను చూసుకోలేదు అనేసి. ఇక నువ్వు చూసుకోలేదో నేను చూ నేను చూసుకోలేదో కానీ మొత్తానికైతే నాకైతే నువ్వు లాసే చేసినావు కదా అనేసి ఇంకా అని నేను ఇంకా వేరే దగ్గర ఆ రోజు పెట్టినావా పెట్టినావా అని నేను అడిగితే, లేదు మేడం నేను పెట్టినా పెట్టినా అనేసి చెప్పి చెప్పిండ్రు వాళ్ళు. తీరా మళ్ళీ చూసాక నేను చూసుకోలేదు అని మళ్ళీ అబద్ధం చెప్పిండ్రు. సో ఇంకా మొత్తానికి నాకు నమ్మకం అనేది పోయిందండి. సో ఇంకా దీపాలు ఫ్లవర్స్ అవన్నీ తీసుకొచ్చేసాను మార్కెట్ నుండి. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఎందుకంటే మా పాపకు లంచ్ ఇచ్చే ఇచ్చేయాలి. సో ఇంకా దీపావళి ముందు రోజు అంటే సండే, సండే మా పాపకు స్కూల్ లేదు, ట్యూషన్. నేను మర్చిపోయానండి సండే అనేది. సో ట్యూషన్ ట్యూషన్ వెళ్ళింది తను. ట్యూషన్ నుండి వచ్చేవరకంటే నేను లంచ్ అంతా ప్రిపేర్ చేయాలి. సో ఇంకా అవన్నీ పువ్వులు, దీపాలు అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఇటు పులుసు పప్పు చేస్తున్నానండి. అటు రైస్ పెట్టేశాను, ఇటు పప్పు పెట్టినా నేను కందిపప్పు. సో ఇంకా అవి అదంతా చేసేసి తర్వాత మళ్ళీ పులుసు పప్పు చేస్తున్నాను నేను. చింతపండు నానబెట్టాను నేను. సో అటు డోరు క్లోజ్ చేస్తున్నదండి. ఆ డోర్ ఓపెన్ చేస్తే మంచిగా వెలుతురు, మంచిగా గాలి అంతా వస్తుంది. కానీ ఆ డోర్ ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే మనకు కెమెరా బాగా ఇట్లా బ్రైట్గా ఇట్లా సరిగ్గా మనం నేను కనిపించకుండా మొత్తం బ్రైట్నెస్ వచ్చినట్టు అనిపించింది. సో అందుకనేసి ఆ డోర్ క్లోజ్ చేసిన. లేకపోతే దాదాపుగా నేను కిచెన్ డోర్ ఓపెన్ చేసుకునే వంట చేస్తాను నేను. సో నేను ఈ కిచెన్ డోర్ ఓపెన్ చేయడం వల్ల ఏమవుతుందంటే చిమ్నీ వేయడం చాలా తక్కువ అన్నట్టు. చిమ్నీ వేస్తాను నేను, కానీ ఇక ప్రతి వంటకు చిమ్నీ వేయను అన్నట్టు. ఎందుకంటే నేను డోర్ తీసే ఉంటాను కదా. సో ఎప్పుడన్నా మార్నింగ్ టైంలో నేను డోర్ వేసుకొని వంట చేసేది ఉంటుంది చూసారా, ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా చిమ్నీ వేసుకుంటాను నేను. సో మళ్ళీ దోశలు, చపాతీలు ఇవన్నీ ఏమన్నా ఆయిల్ ఆయిల్ ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివి చేసినప్పుడు కుక్కర్ పెట్టినప్పుడు కానీ చిమ్నీ వేస్తాను నేను. అదర్వైజ్ డోర్ తీసి ఉంటుంది కాబట్టి అంత పెద్దగా ఘాటులాగా కూడా ఏమనిపించదు. సో మనకు ఎంత గాలి వెలుతురు ఉంటే <laughs> అంత మంచిది కదా ఇంటికి, అట్లా అందుకనేసి ఇంకా నేను ఎప్పుడు డోర్ ఓపెన్ చేసి చేస్తాను నేను వంట. బట్ ఇప్పుడు వీడియో తీస్తున్నాను అనేసి క్లోజ్ చేసి లిటరల్లీ అండి, సీరియస్లీ నాకు అసలు అస్సలు టైం దొరకట్లేదు నాకు. లాంగ్ వీడియోస్ చేద్దాము అంటే అస్సలు టైం దొరకట్లేదు. సో ఇంకా ఇంకా అక్కడ కుక్కరు రైస్ అన్నీ పెట్టేసిన తర్వాత బయటకు వచ్చి ఒక వీడియో తీసుకుందాము అనేసి తీసుకున్నాను. సో మార్నింగ్ వేసిన బట్టలన్నీ ఆరబెట్టేశానండి. ఆరబెట్టేసిన తర్వాతనే స్నానం చేశాను నేను. సో ఇంకా మళ్ళీ వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా పాపని తీసుకొని వచ్చాను. చూసారా మా పాప టపా టపాసుల దగ్గర తను. సో ఇంకా ఇది మా ఊర్లో ఉన్నటువంటి షాప్ అన్న షాప్స్ అన్నట్టు, అంటే ఏమంటారు టపాసుల షాప్ షాప్స్ అన్నట్టు ఒక ఒక ప్లేస్లో అన్ని షాప్స్ పెడతారండి. సో అట్లా. సో మేము పెద్దగా ఏం తీసుకోలేదండి, ఎందుకంటే నాకు ఆ టపాసులు పేల్చిన కొద్దీ నాకు ఏమనిపిస్తుంది అంటే డబ్బులు పేలుస్తున్నామేమో అనిపిస్తుంది. అనవసరంగా వాటి కోసం డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడము అన్నట్టుగా నేను ఎక్కువ శాతం నేను టపాసులకు ప్రిఫర్ చేయను. మా పాప ఇక అడిగింది కాబట్టి అనేసి మా పాపకి ఏవో కొన్ని కొనిచ్చాను నేను. సో మా పాప తీసుకుంది. నేను ఎక్కువగా నేను కాల్చను, అసలు నాకు అవి ఇట్లా పేలుస్తూ ఉంటే నాకు డబ్బులను పేల్చినట్టే అనిపిస్తుంది. అందుకనేసి నేను ఇంకా <laughs> టపాసుల జోలికి పోను. అదొక రీజన్. తర్వాత ఇంకొక రీజన్ అంటే మా పెద్ద తమ్మునికి ఒకసారి చిచ్చుబుడ్డి కాల్చిందండి. సో అప్పుడు చిచ్చుబుడ్డి కాలింది మా తమ్మునికి. సో అప్పటి నుంచి ఇక మేము మా తమ్మ చిన్న తమ్ముడు కూడా పే టపాసులు కాల్చడు.
సో అది టపాసులు కాల్చకపోవడానికి రీజన్. తర్వాత మళ్ళీ ఇంకా వచ్చి తింటున్నామండి. సో మా పాపగా రైట్ హ్యాండ్ తోటి పప్పు వేసుకుంటుంది. అయితే చెప్తున్నా నేను, రైట్ హ్యాండ్తో వేసుకోవద్దు, లెఫ్ట్ హ్యాండ్ తోటి వేసుకోవాలి అనేసి తనకు మెల్లమెల్లగా నేర్పిస్తున్నా నేను. అంటే తనకు తెలియదు కదా, చిన్న పాప. సో అందుకనేసి ఇంకా తనకు చిన్న చిన్నగా చెప్తున్నాను. సో తను పప్పు నేను వేస్తే ఆమెకు నచ్చదు, ఆమె ఆమెనే వేసుకొని తింటా అని అంటది పప్పు. సో సరే అనేసి నేను కూడా ఊరుకున్నా. సో తను పప్పు వేసుకోవడంలో రైట్ హ్యాండ్ తోటి వేసుకుంటుంది. సో తినే ఎంగిల్ చేయితోటి ముట్టద్దు కదా గరిటెని. సో నేను అదే చెప్పిన అన్నట్టు మా పాపకు. సో రైట్ హ్యాండ్ తోటి ఎంగిల్ చేయితోటి గరిటె ముట్టద్దు, లెఫ్ట్ హ్యాండ్ తోటి మనం పప్పు వేసుకోవాలి అనేసి చెప్తుంటే సరే సరే అనేసి తను కూడా ఇక తను తనకు వచ్చి రాని మాటలు అంటే తనకు వచ్చినట్టుగా తనకు నచ్చినట్టుగా తను చేసింది అన్నట్టు అట్లా ఇక అట్లా. సో ఇదండి, మీరందరు దీపావళి ఎలా జరుపుకున్నారు ఏంటి నాకు కమెంట్ చేయండి. నేనైతే దీపావళి ఈసారి బాగానే సెలబ్రేట్ చేసుకున్నా. కొంచెం అప్సెట్ అయిపోయా నేను, కానీ ఇంకా చేసుకున్నా అంతే. సో నాకు దీపావళి పండుగ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. నేను వరలక్ష్మి వ్రతము, దీపావళి పండుగ ఇవి రెండు నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. ఇక వరలక్ష్మి వ్రతం అంటే ఒక శుక్రవారం కాకపోతే ఇంకొక శుక్రవారం అన్నా చేసుకోవచ్చు, కానీ దీపావళి అట్లా కాదు కదా, అది వచ్చిన రోజే చేసుకోవాలి. సో ఇక కొన్ని ఉంటాయి కదా, సో దానివల్ల కొంచెం ఇదైపోయినా అయినా మా పాప దీపాలు అన్నీ పెట్టేసింది. అంటే మా పాప దేవుని దగ్గర తులసి కోట దగ్గర దీపారాధన చేసేసింది. మిగిలిన దీపాలు నేను పెట్టిన. ఇక కొంచెం ఉంటుంది కదా, సో అంతే ఇక అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇంకా అందుకనేసే ఇంకా కొంచెం నేను అప్సెట్ అయినా నేను అట్లా ఇక. కానీ సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి, బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంటికి లైట్లు పెట్టించాను నేను, అంతా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము మేమైతే. అంటే ఎవరికి మాకు తగ్గట్టుగా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా తర్వాత తిన్న తర్వాత మళ్ళీ ఇంకా తోరణాలు అవి కట్టేసాను. తోరణాలు అవి కట్టి మళ్ళీ ఇవి బంతిపూలు కూడా బంతి బంతిపూల దండ అల్లిన. సో ఆ బంతిపూల దండ అంతా గుమ్మానికి కట్టేస్తున్నానండి. సో నేను ముందు రోజే చేసేసాను, ఎందుకంటే నాకు దీపావళి రోజు ఇంకా ఫుల్ వర్క్ ఉంటుంది కదా, ఇంటి అలంకరణ, ఇంటిని అలంకరించేయడము, తర్వాత పువ్వులు గా మన పిండి వంటలు అవన్నీ వర్క్ ఉంటుంది కదా, ఒక్కదాన్ని చేసుకున్నాడు కాబట్టి అని ముందు రోజే నేను ఇంకా అవి ఫ్లవర్స్ అన్నీ పెట్టేశాను నేను. సో ఇది అండి నా దీపావళి ముందు రోజు vlog. బాయ్.